Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియో చూడటం ఎవరికైనా ఇష్టం లేకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి. ఇది అమ్మ భూస్థాపన రోజు వీడియో. ఫ్రెండ్స్, అమ్మ లేని లోటు ఎవరూ తీర్చలేనిది. అమ్మ అడుగడుగునా మనకు గుర్తొస్తూనే ఉంటుందండి. నేను జాబ్ చేస్తున్నా కూడా ఏదో ఒక ఫ్రీ టైంలో ఖచ్చితంగా అమ్మ గుర్తొస్తూనే ఉంటుంది. అమ్మ ఎప్పుడు ఫోన్ చేస్తుందని చూడటం, లేకపోతే నేను అమ్మకు చేద్దామని ఫోన్ తీసుకోవటం, ఈలోపు అమ్మ లేదని గుర్తు వచ్చి బాధపడటం, ఇలా ఉంటుంది. ఇదేదో నేను సింపతి కోసం చేసే వీడియో కాదండి. నా మనసులో ఉన్న బాధను వేరే ఎవరితోనైనా పంచుకుంటే మైండ్ కొద్దిగా రిలీఫ్ అవుతుంది, మనసు కొద్దిగా ప్రశాంతంగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. అట్లనే అక్క వాళ్ళకి అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి అమ్మని గుర్తు చేసి వాళ్ళని బాధ పెట్టి నేను బాధపడటం ఇష్టం లేక నాలో నేను కుమిలిపోతున్నానండి. ఈవినింగ్ నుంచి స్కూల్కి వెళ్ళి వచ్చినప్పటి నుంచి ఎంత పని ఉన్నా కూడా, పిల్లలతో ఎంత పని చేసుకున్నా కూడా అమ్మ గుర్తొస్తూనే ఉందండి. చాలా బాధ అనిపిస్తుంది. అట్లానే రిలేటివ్స్కి ఎవరికన్నా కాల్ చేసి మాట్లాడదామన్నా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదండి. నా మనసులోని బాధని ఈ విధంగా చెప్పుకుంటే కొద్దిగా రిలీఫ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. పెద్దవాళ్ళ మనమే అమ్మలేని లోటు మనకి ఇంతలా కనిపిస్తుంటే చాలామంది పిల్లలు అనాథలుగా ఉంటున్న వారు ఉన్నారు. యాక్సిడెంట్లో తల్లిదండ్రులు కోల్పోయి, ఏదైనా డిసీజెస్ వల్ల తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నపిల్లలు ఎంతోమంది ఉన్నారు, అనాథలైన పిల్లలు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియట్లేదండి. పెద్దవాళ్ళు మనమే తట్టుకోలేకపోతున్నాం. ఎవరు లేని వారికి దేవుడే దిక్కు అన్నట్టు అలాంటి వాళ్ళని దేవుడే ఆదరిస్తున్నాడండి. మా ఇంట్లో అమ్మ ఇట్లా ఫస్ట్ టైము మేమందరం హెల్తీగా ఉంటామండి, అందరం బాగుంటాం. అమ్మకి ఇట్లా షుగర్ అటాక్ అవ్వటం వల్ల sugar levels up and down అవ్వడం, అమ్మ చాలా వీక్ అయింది. దానివల్ల అమ్మ త్వరగా ఇదైందండి. కానీ అడుగడుగున అడుగడుగున అమ్మ జ్ఞాపకాలు. భూస్థాపన వీడియో అండి ఇది. ఇంటి దగ్గర నుంచి చేను వరకు వస్తున్నప్పుడు తీపిచ్చారు. అక్క వాళ్ళ బాబు, అన్నయ్య వాళ్ళ బాబు ఈ వీడియో తీయటం ఇవన్నీ వాళ్ళు చూసుకున్నారండి. ఇంకా అన్నయ్య వాళ్ళు మేము ఇంకా బాధలో ఉంటాం కాబట్టి పిల్లలే చూసుకున్నారు ఇదంతా.
మా చేనుకి వెళ్ళే దారండి ఇదంతా. ఇందులో బంధువులు, చర్చికి వచ్చే వాళ్ళు అందరూ ఉన్నారు. మా రిలేటివ్స్ అందరూ ఉన్నారండి ఇందులో. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. Bye bye.